నీకు తెలుసు కదా దేవుడు వచ్చి ప్రసాదం తినడని, మరి ఎందుకు ఇన్ని పిండి వంటలు చేస్తున్నావు? నీకు తినాలని ఉంది కదా అని చిన్న పిల్లాడు వాళ్ళ అమ్మని అడిగాడు. వాళ్ళ అమ్మ, వెళ్ళి నీ టెక్స్ట్ బుక్ తీసుకురా అని అంది. విసుక్కుంటూనే పిల్లాడు ఆ టెక్స్ట్ బుక్ తీసుకుని వచ్చాడు. ఓపెన్ చేసి ఒక పారాగ్రాఫ్ శ్రద్ధగా అర్థం చేసుకుంటూ చదువు అని చెప్పింది. పిల్లాడు చాలా శ్రద్ధగా అర్థం చేసుకుంటూ చదివాడు. వాళ్ళమ్మ టెక్స్ట్ బుక్ తీసుకుని, నువ్వేం చదివావు, నీకేం అర్థమైందో చెప్పు అని అంది. పిల్లాడు చాలా గర్వంగా అండ్ చాలా కరెక్ట్గా ఏం చదివాడో చెప్పేశాడు. అప్పుడు వాళ్ళ అమ్మ, వెరీ గుడ్, ఈ బుక్లో ఉన్న ఆ పారాగ్రాఫ్ నీకు వచ్చేసింది కాబట్టి ఇంకా టెక్స్ట్ బుక్లో ఆ పారాగ్రాఫ్ ఉండకూడదు కదా అని అడిగింది. పిల్లాడు షాక్ అయి, అదేంటమ్మా అది ప్రింట్, అది ఎలా వెళ్ళిపోతుంది, నాలెడ్జ్ అది ట్రాన్స్ఫర్ అవుతుంది బుర్రలోకి, that's all అని అన్నాడు. అప్పుడు వాళ్ళ అమ్మ చెప్పింది, నైవేద్యం కూడా అలాంటిదే అని. మనం ఏ ఇంటెన్షన్తో సమర్పిస్తున్నామనేది అక్కడికి చేరుతుంది. దేవుడి ముందు పెట్టే ప్రసాదం దేవుడి వరకు చేరుతుంది, దాని సువాసన చేరుతుంది. ఎలాంటి మనసుతో సమర్పిస్తున్నామో అది కూడా చేరుతుంది. దేవుడికి సమర్పించిన తరువాత తీసుకునే ప్రసాదం అమృతంతో సమానం.